ఇరుముడి కట్టు అంటారు కదా అన్న, ఇరుముడి యొక్క ప్రాముఖ్యత ఏంటి? అది
ఇరుముడి అంటే నేను ఒకటే చెప్తాను, ఇరుముడి అంటే అయ్యప్ప ఒక్కసారి తీసుకుపోయింది ఎందుకు అంటే వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి తినే పదార్థాల యొక్క సముదాయం ఇరుముడి.
మ్మ్హ. మ్మ్హ.
ఆ ఇరుముడి యొక్క ప్రాముఖ్యత ఏంది అంటే మనం తీసుకెళ్ళడం ఎందుకు అంటే పూర్వకాలంలో కూడా ఇట్లాంటి వ్యవస్థలు లేవు. ఏది రోడ్డు, రైలు, విమాన ఇవన్నీ మార్గాలు లేవు.
మ్మ్. అవునవును.
వాళ్ళు చేసే యాత్ర ఎలా చేస్తారు, మొత్తం ఆ శబరిమల యాత్రనే వనయాత్ర అంటారు. అంటే అడవిలో నుంచి పులులు, సింహాలు వీటన్నిటి మధ్యలో నుంచి వెళ్ళి స్వామి యొక్క దర్శనం చేసుకునేవారు ఆ కాలం. వారికి ఆకలి దప్పికలేస్తాయి, అప్పటికప్పుడు బియ్యం కొట్టుకురావు, అప్పటికప్పుడు ఇంకేవో తీసుకురాలేదు. కాబట్టి వారి ఆకలి దప్పికలు తీర్చుకోవడానికి ఇరుముడి అనే విధానం స్టార్ట్ అయింది.
ఓహో.
యాక్చువల్గా చెప్పాలంటే అది మనం పోసేది కూడా ఈ ఇరుముడిలో ఏం పోస్తాం, బియ్యమే.
మ్మ్.
బియ్యము, పైసలు, కూరగాయలు, ఇవి వాళ్ళ దారి ఖర్చులకు ఏం కావాలో అవన్నీ ఇరుముడిలో చేస్తాం.
మ్మ్.
దాని ద్వారా ఏమవుతుంది అంటే వీడి అక్కడ దానికి పోయేదానికి వీనికైతే లోటు లేదు, సేఫ్ సైడ్ అనేది.
మ్మ్. ఓకే.
కాబట్టి ఇరుముడిని ఇక్కడి నుంచి తీసుకుపోవడం ఏంటంటే మన యొక్క మన అవసరాలకు ఏమేమి అవుతుంటాయో అవన్నీ తీసుకుపోవడం. ఇప్పుడు రాను రాను ఏం మారింది అంటే ఇరుముడి యొక్క బియ్యాన్ని తీసుకెళ్తాం, ఆ బియ్యాన్ని అక్కడ అన్నదానానికి ఉపయోగిస్తాం.
మ్మ్హ.
అదొక ఆలవాయి ఆనవాయితీగా మారింది. ఇప్పుడు ఈ బియ్యం అంతా కూడా అక్కడ హుండీలో పోస్తే వాళ్ళు తీసుకెళ్ళి అన్నదానం చేస్తారు.
ఓకే. ఓకే.
అది ఒక ప్రాసెస్, కరెక్ట్ ప్రాసెస్.
మ్మ్.
దాంతోపాటు మనం ఒకటి ముఖ్యమైన అతి ముఖ్యమైనది తీసుకుపోతాం, ఏంటిది? నెయ్యి.
మ్మ్హ.
ఆ ఇరుముడిలో తీసుకెళ్లే దాంట్లో అతి ముఖ్యమైనది నెయ్యి. ఆ నెయ్యి ఎందుకు తీసుకుపోతాం, కొబ్బరికాయలను పెట్టి ఎందుకు తీసుకుపోతాం అంటే కొబ్బరికాయ అనేది ఒక పూర్ణమైనటువంటి మనిషి యొక్క స్వభావానికి, పూర్ణ ఫలానికి నిదర్శనం కొబ్బరికాయ.
ఓ.
ఆ పూర్ణ ఫలితం ఏదైనా వచ్చినా పూర్ణ కుంభం అంటాం. పూర్ణ కుంభం ఎవరైనా విఐపీలు వచ్చినప్పుడు పట్టుకుపోతాం, ఏం పెట్టి పట్టుకుపోతాం, దాని మీద కొబ్బరికాయ పెట్టే పట్టుకుపోతాం.
కొబ్బరి. అవును.
పూర్ణం అంటే పూర్ణమైనటువంటి కుంభం.
మ్మ్.
ఆ పూర్ణత్వం ఏది అంటే కొబ్బరికాయకు. ఆ కొబ్బరికాయకు ఉన్నది కాబట్టి దాని పూర్ణ ఫలము, పూర్ణ ఫలితము. ఆ ఫలితం ఎల్ల నిక్షిప్తం చేస్తాం, మన నలభై ఒక్క రోజుల యొక్క శక్తిని అయ్యప్పకు ధారపోయడానికి నెయ్యి రూపంలో అయ్యప్పకు చేస్తాం.
మ్మ్హ.
ఆ నెయ్యి రూపంలో ఎందుకు చేస్తాము అంటే ఆయన ఉండేది ఒక ముద్రలో ఉంటాడు, ధ్యాన ముద్ర. ఇప్పటికి జ్ఞాన ముద్ర, ధ్యాన ముద్ర, ఆ ముద్రలో ఉంటాడు కాబట్టి ఈ భాగం అంతా వేడి, విపరీతమైనటువంటి వేడి ఉంటుంది.
మ్మ్.
ఆ వేడిని తట్టుకొని ఆయన శక్తిని నిలుపుకోవడానికి ఆయనకు నెయ్యి అభిషేకం అనేది ఆనవాయితీకి వస్తుంది. ఇప్పటి నుంచి
ఓహో.
నెయ్యి అభిషేకం చేస్తాం. మన యొక్క శక్తిని కూడా మనం నింపి, అయ్యా నీకోసం నేను నలభై ఒక రోజులు కష్టపడ్డా, ఆ నలభై ఒక్క రోజుల యొక్క ఫలితాన్ని ఈ యొక్క నెయ్యి రూపంలో నా యొక్క ఆత్మ నుంచి నీకు నేను సమర్పిస్తున్నా అని చెప్పి కొబ్బరికాయలు నిక్షిప్తం చేస్తూ ఇరుముడి కట్టేటప్పుడే ఆ మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రం చదువుకుంటూ చేస్తేనే దాని యొక్క ఫలితం ఉంటుంది. ఎట్లా పడితే అట్లా గురుస్వామి పోయమన్నాడు అని పోస్తే ఏం రాదు. ఆ మంత్రం చదువుకుంటూ పోస్తే అప్పుడు ఆ యొక్క నీ యొక్క శక్తి అందులో నిక్షిప్తమై ఉంటుంది. ఆ శక్తే నిన్ను నడిపిస్తుంది అక్కడ దాకా. నువ్వు చేసినటువంటి పూజా ఫలితం యొక్క శక్తి నిక్షిప్తమైన కొబ్బరికాయలు ఉన్నటువంటి శక్తి అక్కడికి నడిపిస్తుంది. కాబట్టి ఆ ఇరుముడిని దేవత లెక్క చూసుకుంటాం మనం, దానికే పూజ చేస్తాం. ఎందుకు అంటే అందులో నీ యొక్క శక్తి రూపమైనటువంటి కొబ్బరికాయ ఉంది, అది చేస్తాం. ఇంకా కన్నిమూల గణపతి దగ్గర ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండడానికి కొట్టే కొబ్బరికాయ ఉంటుంది. మాలికాపురత్వం దగ్గర ఆడిచ్చేటువంటి కొబ్బరికాయ ఉంటుంది. అమ్మవారికి జాకెట్ పీసులు, మన యొక్క చీరలు కానీ ఏవైనా పెట్టే ఇవన్నీ కలిపి ఒక అమ్మవారికి అక్కడ ఉన్న స్వాములకు దేవతలకు అన్నిటికీ తీసుకుపోయి మన యొక్క శక్తిని మన యొక్క భక్తిని చాటుకోవడానికి ఇరుముడిని తీసుకొని పోతాం. ఇరుముడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.